నమస్కారం. ఆలోచించండి, మన భారతదేశ సరిహద్దుల్లోనే ఒక కొత్త కూటమి, అది కూడా రహస్యంగా రూపుదిద్దుకుంటోంది. ఇది గనక జరిగితే మొత్తం దక్షిణాసియాలోని శక్తి సమతుల్యత పూర్తిగా మారిపోవచ్చు. ఈ మధ్య చైనాలోని కున్మింగ్లో జరిగిన ఒక సమావేశం దీనికి సంకేతమా?
అవును, ఆ సమావేశం జూన్ 19న జరిగింది. చైనా, పాకిస్తాన్ ఇంకా బంగ్లాదేశ్ ప్రతినిధులు కలిశారు. పైకి చెప్పిందేంటంటే ప్రాంతీయ అనుసంధానం, రోడ్లు, ఓడరేవులు వీటి అభివృద్ధి గురించే చర్చలని. మా విశ్లేషణ అంతా మాకందిన వివిధ కథనాలు, పరిశోధనల ఆధారంగానే.
అయితే అస్సలు ప్రశ్న ఏంటంటే, ఇది నిజంగా ఆర్థిక సహకారానికే పరిమితమా, లేకపోతే తెరవెనుక ఏదైనా లోతైన వ్యూహం ఉందా? ముఖ్యంగా మన దేశాన్ని దృష్టిలో పెట్టుకుని. సరే, దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఈ Kunming సమావేశం వెనుక అసలు కథేంటి? దీని నేపథ్యం అర్థం చేసుకుంటే గానీ ఇది బోధపడదు కదా.
తప్పకుండా. అంటే ముందుగా మనం దక్షిణాసియా ప్రాంతీయ సహకార మండలి అంటే SAARC గురించి మాట్లాడుకోవాలి. ఇది మన ప్రాంత దేశాల మధ్య సహకారం కోసం పెట్టింది. కానీ ఏమైంది, ముఖ్యంగా మనకి పాకిస్తాన్కి మధ్య ఉన్న గొడవల వల్ల అది దాదాపు పనిచేయకుండా పోయింది.
ఓ, అంటే SAARC అలా బలహీనపడటం అది చైనాకు ఒక రకంగా అవకాశం ఇచ్చిందంటారా కొత్త దారులు వెతుక్కోటానికి?
ఖచ్చితంగా. SAARC అలా నిష్క్రియాపరంగా ఉండటం చైనాకు వ్యూహాత్మకంగా బాగా కలిసొచ్చింది. ప్రాంతీయంగా ఏర్పడిన ఆ ఖాళీని వాళ్ళు, అంటే చైనా, తమకు అనుకూలంగా మార్చుకుంటోంది. ప్రత్యామ్నాయ వేదికలు, ద్వైపాక్షిక ఒప్పందాలు, ఇవన్నీ వాళ్ల పెద్ద plan. Belt and Road Initiative BRI ఉంది కదా?
BRI రోడ్లు, రైల్వేలు, పోర్ట్లు, ఆసియా, ఆఫ్రికా, యూరోప్లను కలపడం.
అవును, ఆ దీర్ఘకాలిక ప్రణాళికలో ఇదొక భాగం అన్నమాట.
మరి ఈ BRI గురించి తరచుగా రుణ ఉచ్చు దౌత్యం అంటే Debt Trap Diplomacy అనే విమర్శ వినిపిస్తోంది కదా. అంటే అప్పులిచ్చి కట్టలేని పరిస్థితికి నెట్టి ఆ తర్వాత ఆస్తులపై కంట్రోల్ తీసుకోవటం. శ్రీలంక హంబన్తోట పోర్ట్ 99 ఏళ్ల లీజుకి తీసుకున్నారు కదా. అలాగే పాకిస్తాన్లో గ్వాదర్ పోర్ట్ CPECలో భాగమది.
అవును, ఆ ఆరోపణలు బలంగానే ఉన్నాయి. శ్రీలంక అనుభవం, పాకిస్తాన్ పరిస్థితి, ఇవి ఆ వాదనకు బలం చేకూరుస్తున్నాయి కూడా. ఇప్పుడు బహుశా అదే దారిలో బంగ్లాదేశ్ని కూడా ఈ కూటమిలోకి లాగే ప్రయత్నం జరుగుతోందేమో అనిపిస్తోంది.
ఓహో, బంగ్లాదేశ్నా? వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బాగా ఎదుగుతోంది కదా.
నిజమే, వాళ్లకు మౌలిక సదుపాయాలు చాలా అవసరం. ఎగుమతులు పెంచుకోవాలి. దీనికి పెద్దెత్తున పెట్టుబడులు కావాలి. చైనా అవసరాన్ని గుర్తించింది, అందుకే పెట్టుబడులతో ముందుకొస్తోంది.
మరి బంగ్లాదేశ్ ఎలా స్పందిస్తోంది? వాళ్ళు పూర్తిగా చైనా వైపు వెళ్ళిపోతున్నారా, లేక అంటే ఇండియాతో ఉన్న సంబంధాలు?
అక్కడే ఉంది అసలు విషయం. బంగ్లాదేశ్ చాలా వ్యూహాత్మకంగా ఆలోచిస్తోంది. వాళ్లకి మనతో చారిత్రక, వాణిజ్య బంధాలు బలమైనవి. అవి వదులుకోరు. అదే సమయంలో అభివృద్ధికి చైనా డబ్బు అవసరం. సో బ్యాలెన్స్ చేస్తున్నారు. అందుకే Kunming మీటింగ్ తర్వాత ఏమన్నారు? ఇది సైనిక కూటమి కాదు బాబోయ్, కేవలం ఆర్థిక చర్చలే అని స్పష్టం చేశారు. బహుశా ఇది కేవలం అభివృద్ధి కోసమే కాకుండా తమ విదేశాంగ విధానంలో కొంచెం స్వతంత్రత కోసం కూడా కావచ్చు. పోర్టుల ఆధునీకరణ లాంటి వాళ్ల దీర్ఘకాలిక లక్ష్యాలున్నాయి.
సరే, బంగ్లాదేశ్ అలా బ్యాలెన్స్ చేస్తుంటే మరి పాకిస్తాన్ సంగతేంటి? వాళ్లకి చైనాతో ఉన్నది చాలా స్పెషల్ రిలేషన్షిప్ కదా.
అవును, దాన్ని శాశ్వత స్నేహం అంటారు కదా, CPEC అంటే ఆ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్. దాదాపు $50 బిలియన్ ప్రాజెక్ట్ అది. పాకిస్తాన్కు చాలా ముఖ్యం. అయితే దాని అమల్లోనూ సవాళ్లున్నాయిలండి. భద్రతా సమస్యలు, స్థానికుల వ్యతిరేకత, ఇలా. ఇప్పుడు బంగ్లాదేశ్ను కూడా కలుపుకోవడం ద్వారా ప్రాంతీయంగా తమ పలుకుబడి పెంచుకోవాలని, బహుశా మన క్వాడ్ లాంటి వాటి వల్ల పెరుగుతున్న ఒంటరితనాన్ని తగ్గించుకోవాలని చైనా, పాకిస్తాన్ చూస్తున్నట్టుంది.
అంటే ఈ ముగ్గురే కాకుండా చైనా దృష్టి ఇతర చిన్న దేశాల మీద కూడా పడుతోందన్నమాట. శ్రీలంక, మాల్దీవులు, ఆఫ్ఘనిస్తాన్.
నిజమే. శ్రీలంకలో హంబన్తోట తరువాత కొలంబో పోర్ట్ టెర్మినల్స్లో చైనా వాటా, మాల్దీవులలో కొత్త ప్రభుత్వం వచ్చి మన సైన్యాన్ని వెనక్కి పంపమనడం, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లతో మాట్లాడి అక్కడ ఖనిజాల మీద కన్నెయ్యడం, ఇవన్నీ చూస్తుంటే ఇదంతా ఒక పెద్ద వ్యూహంలో భాగమే అనిపిస్తోంది. దక్షిణాసియాలో తమ ప్రాబల్యం పెంచుకునే ప్రయత్నం.
దీన్నంతటినీ కలిపి చూస్తే ప్రతి అడుగు, ప్రతి సమావేశం ఈ ప్రాంత భౌగోళిక రాజకీయాలను మార్చే ప్రయత్నంలానే కనిపిస్తోంది. మరి మన ముందున్న సవాలేంటి? భారతదేశం ఏం చేస్తోంది?
ఇది మనకు ఖచ్చితంగా పెద్ద సవాలే. ఒక పక్క సార్కో ఏమో పనిచేయడం లేదు, మరోపక్క చైనా ఏమో కనెక్టివిటీ పేరు చెప్పి మన చుట్టుపక్కల దేశాల్లోకి చొచ్చుకుపోతోంది. ఈ దేశాలకు మన భద్రతా సహకారం కావాలి, అదే సమయంలో చైనా డబ్బులు కావాలి. విచిత్రమైన పరిస్థితి. అంటే మన పెరట్లోనే మనం చైనాతో పోటీ పడాలి, ఆర్థికంగా, రాజకీయంగా.
మరి మన ప్రతిస్పందన?
మనం కూడా ప్రయత్నిస్తున్నాం. BIMSTEC లాంటి వేదికలను బలోపేతం చేయడం, క్వాడ్, యాక్ట్ ఈస్ట్ పాలసీ, వీటి ద్వారా. అయినా చైనా దగ్గర ఉన్నంత ఆర్థిక వనరులతో పోటీపడడం అది కొంచెం కష్టమే.
కాబట్టి చివరికి ఏంటి? ఈ Kunming సమావేశం కొన్ని ఒప్పందాలతో ఆగిపోతుందా, లేక ఇదొక కొత్త శక్తి కూటమికి నాంది పలుకుతోందా చైనా నేతృత్వంలో? ఇది కేవలం పోర్టులు, రోడ్ల గురించి కాదు, దక్షిణాసియా భవిష్యత్తును ఎవరు నిర్దేశిస్తారు అనే పెద్ద ప్రశ్న గురించన్నమాట.
చైనా ప్లాన్స్ ఎప్పుడూ లాంగ్ టర్మ్లోనే ఉంటాయి. ఇక్కడితో ఆగుతాయని అనుకోలేం.
వేల ఏళ్ల చరిత్ర, గొప్ప స్థితిస్థాపకత ఉన్న మన దేశం వేగంగా మారుతున్న ఈ రాజకీయ చదరంగంలో ఈ కొత్త సవాళ్లకు, చైనా వ్యూహాలకు ఎంత వేగంగా స్పందిస్తోంది, తన స్థానాన్ని ఎలా నిలబెట్టుకుంటోంది? ఇది కాలమే చెప్పాలి. మనందరం ఆలోచించాల్సిన విషయం కూడా.